హాయ్ హలో అండి, welcome back to Raza Properties. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ఓపెన్ ల్యాండ్ చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి. ఇది ఇది మొత్తంగా పదిహేను వందల గజాలు అన్నమాట అండి. ఇది మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లోనే వస్తుంది అన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూ అంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మొత్తంగా పదిహేను వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అండి. గజం సుమారుగా మనకి బ్యాంక్ ఆక్షన్లో ఏడు వేలు చొప్పున ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా మనకి పదిహేను వేలు పైనే ఉందండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో హాఫ్ ఆఫ్ రేట్కే సేల్కి అనేది వచ్చింది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్ దూరంలో గొర్రెలవారిపాలెం పెద్దపలకలూరు విలేజ్లో ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అన్నమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.